బాలకృష్ణ గారి కోసం రంగంలోకి దిగిన మెగాస్టార్ చిరంజీవి గారు. చిరంజీవి గారు ఈ పేరు వినిపిస్తేనే చాలు ఇండస్ట్రీ వారందరూ కూడా ఎంతగానో సంతోషంతో పులకరించిపోతారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. తన ప్రతిభకి, తన స్వయం కృషికి తగ్గట్టుగా తను మాత్రం ఎంతో అద్భుతమైన ప్రతిఫలాన్ని పొందారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఇండస్ట్రీ వర్గంలోకి ఏ కొత్త హీరో రావాలనుకున్నా సరే ఖచ్చితంగా చిరంజీవి గారిని ఇన్స్పిరేషన్గా తీసుకుంటారని చెప్పడంలో కూడా ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. అయితే అలాంటి మెగాస్టార్ చిరంజీవి గారు కేవలం సినిమా రంగంలో మాత్రమే కాకుండా వ్యక్తిగత సేవలోనూ అందరినీ మించిపోయారని చెప్పాలి. కేవలం ఇక అది మాత్రమే కాకుండా మరొక పక్క రాజకీయ రంగంలో కూడా చాలా సంసిద్ధంగా ఉంటూ ప్రజల యొక్క యోగక్షేమాల కోసం ఎల్లవేళలా ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. అయితే మరి అలాంటి మెగాస్టార్ చిరంజీవి గారు ఎవరికైనా ఒకరికి సపోర్ట్ చేస్తున్నారు అంటే వారి పట్ల ఎంత ధర్మం ఉందో మనం అందరం కూడా అర్థం చేసుకోవచ్చు. ఈ నేపథ్యంలోనే మెగాస్టార్ చిరంజీవి గారు నటసింహం నందమూరి బాలకృష్ణ గారికి సపోర్ట్గా ఉండాలని ప్రచార రంగంలో ఆయనకి చాలా ధీటుగా పోటీ చేసే వారందరికీ సమాధానం చెప్పేలాగా బాలకృష్ణకి నేను తోడుగా ఉండాలని నిర్ణయించుకున్నారట. అందుకోసమని టీడీపీ పార్టీ తరపున నందమూరి బాలకృష్ణ గారి తరపున ప్రచారం చేయాలని అనుకుంటున్నారట. ఇక దీంతో ఈ విషయాలన్నీ కూడా తెలుసుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో సంతోషాలు వ్యక్తపరుస్తూ ఉన్నారట. ఎంతైనా మరి మెగాస్టార్ చిరంజీవి గారు ఎప్పుడు చూసినా కానీ చాలా స్వయం కృషితో, చాలా ఆత్మాభిమానంతో ఉంటారు. అలాంటి వ్యక్తియే స్వయంగా బాలకృష్ణ గారి కోసం ఇలా ప్రచారం చేయడం చాలా సంతోషం అంటూ నందమూరి కుటుంబ సభ్యులందరూ కూడా చెప్తూ ఉన్నారట. మరి ఈ ప్రచారం ఖచ్చితంగా బాలకృష్ణ గారికి తగ్గట్టుగా అద్భుతమైన రిజల్ట్ను తీసుకొస్తుంది అని టీడీపీ నేతలందరూ కూడా ఆశిస్తున్నట్లుగా తెలుస్తోంది.